అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 18th April Thursday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో బలహీనత ఇంకా కొనసాగుతూనే ఉంది. కాస్పీ 1.5% మేర లాభాల్లో ఒక్కటి ఉంటే షాంఘై, హాంకాంగ్, నికాయ్ అన్ని కొద్దిగా బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. షాంఘై చాలా ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంది 1 పాయింట్ ప్లస్తో. హాంకాంగ్ 0.17, నికాయ్ 0.5% మేర నష్టాలతో ట్రేడ్ అవుతుంది. నిన్న అమెరికన్ మార్కెట్స్లో మళ్ళీ వీక్నెస్ చూసాం. వరుసగా నాలుగో రోజు కూడా బలహీనత. Nasdaq 1.2%, S&P 500 0.5%, Dow Jones 0.1% మేర నష్టాలతో ముగిశాయి. ఆయిల్ బ్రెంట్ క్రూడ్లో కొద్దిగా వీక్నెస్ చూసాం. ఆశ్చర్యకరంగా మోస్ట్లీ ఇరాన్ ఇజ్రాయెల్ వార్ రిస్క్ని ట్రేడర్స్ అంతా కూడా డిస్కౌంట్ చేసేసారు. సో పొజిషన్స్ని స్క్వేర్ ఆఫ్ చేసుకున్న తరుణంలో బ్రెంట్ క్రూడ్లో ఫాల్ చూసాం. ఆల్మోస్ట్ ఒక 3 to 4% మేర $87 దగ్గరికి బ్రెంట్ క్రూడ్ దిగి వచ్చింది. గోల్డ్లో కూడా అదే పరిస్థితి. $2,400 దాదాపుగా టచ్ చేసిన గోల్డ్లో వీక్నెస్ చూసాం, కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ లాంటి సెనారియో. క్రిప్టో కరెన్సీలో బిట్ కాయిన్ $61,000 స్థాయికి దిగి వచ్చింది. So Wall Street pushes out rate cut expectations, sees risk they don't start until March 2025. So March ఇంకా నెక్స్ట్ ఇయర్ మార్చ్, ఈ ఇయర్ మార్చ్ అయిపోయింది, ఇంకా నెక్స్ట్ ఇయర్ మార్చ్ వరకు వడ్డీ రేట్లను యుఎస్ ఫెడ్ తగ్గించే అవకాశం దాదాపుగా లేదు అన్నట్టుగా మార్కెట్ ఇప్పటికే ఈ ఫ్యాక్టర్ని ఇంకా డిస్కౌంట్ చేసేస్తుంది. ఎందుకంటే ఇప్పటికిప్పుడు అక్కడ ఇన్ఫ్లేషన్ కట్టడయ్యే పరిస్థితి ఏమాత్రం లేని తరుణంలో యుఎస్ ఫెడ్కి వడ్డీ రేట్లు తగ్గించడానికి మార్గాలు దాదాపుగా క్లోజ్ అయిపోయాయి. అందువల్ల యుఎస్లో ఇప్పటికిప్పుడు వడ్డీ రేట్లు తగ్గవు అన్న అంశం దాదాపుగా ఖరారైపోయిన పరిస్థితి. Biden wants to triple China tariffs on steel, aluminium imports. ఇంకా మళ్ళీ అధ్యక్ష ఎన్నికల పోరు సమీపిస్తున్న తరుణంలో మరొకసారి చైనా మీద విరుచుకుపడి చైనాతో ఏదో ఇబ్బందులు పడుతున్నాం, చైనాని ఇబ్బంది పెడుతున్నాం అన్న ఒక ఆత్మసంతృప్తిని పొందుతూ ప్రపంచానికి కూడా అదే సందేశం ఇవ్వాలన్న ఉద్దేశంతో మరొకసారి జో బైడెన్ చైనా మీద టారిఫ్స్ని 3 రెట్లు పెంచుతున్నామని చెప్పిన ఒక వ్యాఖ్యలు అయితే చేస్తారు. ఎందుకంటే త్వరలో ఎలక్షన్స్ రాబోతున్న తరుణంలో సో ఇలాంటి వ్యాఖ్యలన్నీ కూడా కొద్దిగా ఏదన్నా ఓట్లు తెచ్చి పెడతాయేమో, ప్రజల్లో సానుభూతిని తెచ్చి పెడతాయేమో అన్న ఒక భావన. సో అది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్. ఇక స్టాక్స్ పరంగా చూస్తేనేమో ఇవాళ ఇన్ఫోసిస్, బజాజ్ ఆటో, హెచ్డిఎఫ్సి లైఫ్ కంపెనీస్ రిజల్ట్స్ని అనౌన్స్ చేయబోతున్నాయి. టాటా కమ్యూనికేషన్స్ ప్రాఫిట్ కొద్దిగా తగ్గి 321 కోట్ల రూపాయలుగా నమోదైంది. ఏంజెల్ వన్ ప్రాఫిట్ నాలుగో క్వార్టర్లో ప్రాఫిట్ 27% మేర వృద్ధి నమోదు చేసింది. JSW Energy arbitral tribunal allows JSW Energy subsidiary claim to recover 120 crores from Tamil Nadu Genco. Tamil Nadu Genco and డిస్ట్రిబ్యూషన్ కంపెనీ నుంచి 120 కోట్ల రూపాయలు రికవర్ చేసుకునేందుకు ట్రిబ్యునల్ ఓకే చేసింది. యుఎస్ఎఫ్డిఏ పిరమల్ ఫార్మాకి చెందిన ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీకి ఎస్టాబ్లిష్మెంట్ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ అయితే ఇచ్చింది. Biocon has signed licensing and supply agreement with Brazil based Biome for commercialization of semaglutide, which is used to improve glycemic control in adults with type 2 diabetes. Okay, Ambuja promoters అయిన అదానీది వీళ్ళు ఫ్యామిలీ దాదాపు 8,339 కోట్ల రూపాయలు మీరు ఇన్ఫ్యూజ్ చేశారు అంబుజాలో. దీంతో మొత్తం 20,000 కోట్ల రూపాయలు కంపెనీలో ఇన్వెస్ట్ చేసినట్టు అయింది. ఇంకా కొద్దిగా డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. ఐసిఐసిఐ లాంబార్డ్ నెట్ ప్రాఫిట్ 19% మేర వృద్ధి నమోదు చేసింది. HDFC Bank is likely to consider annual renewal of issuance of long term bonds via private placements. Private placement ద్వారా ఏదైతే గతంలో చేశారో దాన్ని రెన్యూ చేసుకోబోతున్నారు బాండ్స్ని. Hathway కేబుల్ ప్రాఫిట్ 35 కోట్ల రూపాయలుగా నమోదైంది. గత ఏడాది ఇదే సమయంలో 15 కోట్ల రూపాయల నికర నష్టాలను కంపెనీ అనౌన్స్ చేసింది. ఇన్ఫోసిస్ బెల్జియంకు చెందిన ప్రాక్సిమస్ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది కస్టమర్ సర్వీస్ మేనేజ్మెంట్ ఆపరేషన్స్ కోసం. జూబిలెంట్ ఫార్మోవాలో యుఎస్ఎఫ్డిఏ తనిఖీలు, యుఎస్ఎఫ్డిఏ దర్యాప్తు ముగిసింది. Has concluded Jubilant Pharmova's Roorkee manufacturing facility inspection as voluntary action indicated. So వాలంటరీగా వాళ్ళు ఏదైనా యాక్షన్ తీసుకోవచ్చు అని చెప్పి చెప్పడం అనేది కొద్దిగా పాజిటివ్ అంశం వీళ్ళకి. నెగిటివ్ అయితే కాదు, పాజిటివ్ అవుతుందో కాదో సంగతి పక్కన పెడితే. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో $5 billion in 5 years, Adani JV looks to juice up data center business. So data సెంటర్స్లో రాబోయే 5 ఏళ్లలో $5 బిలియన్ వరకు కంపెనీ ఇన్వెస్ట్ చేయాలని చెప్పి చేస్తుంది. ఈ డేటా బిజినెస్లో కూడా, డేటా సెంటర్ బిజినెస్లో కూడా సో లుక్రేటివ్ బిజినెస్ ఉంది అని చెప్పి. FPO funds to take care of Vodafone Idea's capex needs for 3 years. Voda Idea CEO says 4G expansion will be priority, balance sheet not a worry. So balance sheet not a worry అని చెప్పి CEO of Vodafone Idea Akshaya Mundra చెప్తున్నారు. రాబోయే 3 ఏళ్ల కాలంలో ఏదైతే డబ్బులు ఇప్పుడు సమీకరిస్తామో FPO follow on public offer నుంచి వాటిని 4G విస్తరణ కోసం వినియోగిస్తామని చెప్పి చెప్తున్నారు. సో బ్యాలెన్స్ షీట్ గురించి వరీ అవ్వాల్సిన అవసరం లేదని చెప్పి. సో ఇంతకీ ఈ ఫాలో ఆన్ పబ్లిక్ ఆఫర్కి డిస్కౌంట్తో ఇస్తున్న ఈ ఎఫ్పిఓకి మనం కూడా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చా లేదా అన్నది కూడా మనం డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. Binance coins a new phase in India. So first page ఇది అంశాలు. Fed there done that banks see delay in rate cuts by RBI too. So అక్కడ ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గించే అవకాశం లేకపోవడంతో దేశీయంగా కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అలాంటి దుందుడుకు చర్య చేపట్టే అవకాశం లేవు. ఇప్పటికిప్పుడు వడ్డీ రేట్లు తగ్గే అవకాశం లేదని చెప్పి చాలా క్లియర్ కట్ సంకేతం అయితే ఇండస్ట్రీ నుంచి అందుతోంది. NBFCs Q4 profit may surge 15% on strong loan growth, asset quality. Loan growth చాలా స్ట్రాంగ్గా ఉంది, అసెట్ క్వాలిటీ కూడా మెరుగ్గా ఉన్న ఈ తరుణంలో ఎన్బిఎఫ్సిస్ Q4 profit ఒక 15% మేర వృద్ధి నమోదు చేసే అవకాశం ఉంది ఎన్బిఎఫ్సి సంస్థల్లో దాదాపుగా అధిక శాతం అని చెప్పి. అయితే ఫండ్ కాస్ట్లు అంటే నిధుల సమీకరణ ప్రొక్యూర్మెంట్ ఆఫ్ ఫండ్స్ అనేది కొద్దిగా ఖర్చుతో కూడుకున్న వ్యవహారంగా మారింది కాబట్టి మార్జిన్స్లో కొద్దిగా ఇంపాక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా డీసెంట్ పర్ఫార్మెన్స్ని ఎన్బిఎఫ్సిసి సరే కనబరచవచ్చు అనేది సారాంశం. Aditya Birla Capital looks set gain from loan expansion, digital initiatives. తాజాగా ఆదిత్య బిర్లా స్టాక్లో మనం జంప్ అయితే చూసాం. ఏప్రిల్లో స్టాక్ ఇప్పటికే 16% మేర వృద్ధిని నమోదు చేసింది. ఇదే ఉన్న స్పేస్లో ఉన్న ఈటీ ఎన్బిఎఫ్సి ఇండెక్స్, అంటే ఈటీ వాళ్ళు కంపైల్ చేసిన ఈటీ ఎన్బిఎఫ్సి ఇండెక్స్ 0.7% మేర నష్టపోతే, ఇది మాత్రం అంటే ఆదిత్య బిర్లా క్యాపిటల్ మాత్రం 16% మేర వృద్ధి నమోదు చేసింది. ఓవరాల్గా ఒక డీసెంట్ షోని కనబరిచే అవకాశం ఉంది. ఎందుకంటే లోన్స్ బిజినెస్లో ఈ మధ్య వాళ్ళు చేసిన ఎక్స్పాన్షన్ ఒకటి, డిజిటల్గా వాళ్ళు తీసుకునే ఇనిషియేటివ్స్ ఒకటి, ఇవన్నీ పరోక్షంగా కలిసి వస్తాయని చెప్పి మంగళవారం రోజున కంపెనీ మల్టీ ఛానల్ ప్లాట్ఫామ్ను ఒకటి లాంచ్ చేసింది. వాళ్ళకున్న వివిధ ఫైనాన్షియల్ ఆఫరింగ్స్ అన్నింటిని కూడా ఒకే చోట, ఒకే గొడుగు, ఒకే ఛత్రం కిందకి తీసుకొచ్చి సేవలను అందిస్తున్న తరుణంలో ఇది ఒక గేమ్ చేంజర్ అవుతుంది అనేది ఆదిత్య బిర్లా భావిస్తున్న అంశం. ఐసిఐసిఐ లాంబార్డ్ ప్రాఫిట్ 19% మేర వృద్ధి నమోదు చేసి 520 కోట్ల రూపాయలుగా నమోదైంది. Industry should grow at 13 to 15% and we should keep pace with the industry. అదొక అప్డేట్. అలాగే analyst positive on Vodafone Idea FPO, risk reward looks favourable. ఇక్కడ కొద్దిగా రిస్క్ తీసుకుంటే 18,000 కోట్ల రూపాయలు సమీకరించబోతోంది ఈ ఫాలో ఆన్ పబ్లిక్ ఆఫర్ ద్వారా వోడాఫోన్ ఐడియా తన విస్తరణ కోసం. సో ఒకవేళ ఎక్స్ట్రీమ్ రిస్క్ తీసుకోవాలనుకున్న వాళ్ళు, వోడాఫోన్ అద్భుతాలు చేస్తుంది అనుకున్న వాళ్ళు ఫాలో ఆన్ పబ్లిక్ ఆఫర్కి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, ట్రై చేయవచ్చు అని చెప్పి కొంతమంది అనలిస్టులు భావిస్తున్నారు. ఎందుకంటే స్టాక్ ఇప్పుడున్న 13 రూపాయల చేంజ్, 13 రూపాయల ధర నుంచి 10 to 11 rupees, అంటే లోయర్ బ్యాండ్లో 10, హయ్యర్ బ్యాండ్లో 11 రూపీస్ ఇస్తున్నారు. మనం లోయర్ బ్యాండ్లో సబ్స్క్రైబ్ చేసుకుంటే దాదాపు 30% మేర, అంటే 29% మేర డిస్కౌంట్తో స్టాక్ లభిస్తుంది. ఒకవేళ higher price band 11 rupees price బ్యాండ్లో పెట్టుకుంటే 17 రూపీస్ దాకా, 17% దాకా డిస్కౌంట్కి లభిస్తుంది. కాబట్టి సో రిస్క్ తీసుకున్న వాళ్ళు ఏదైనా ట్రై చేయవచ్చు అని చెప్పి అనేది ఒక మాట. Retail investors can either choose to sell on listing day or hold the stock for 6 to 12 months. So ఒకవేళ లిస్టింగ్ డే రోజున ఏదన్నా అమ్ముకుని లాభపడచ్చు అనేది కూడా ఒక ఆలోచన. అయితే నిజంగా అందరూ ఒకేసారి అమ్ముకుంటే స్టాక్ నిలబడుతుందా లేదా అనేది కూడా చూడాలి మొత్తానికి. బట్ రిస్కీ బెట్ ఇది, మీరు ట్రై చేద్దాం అనుకుంటే it's up to you. Power consumption April నెలలోనే మొదటి అర్ధ భాగంలోనే 10% మేర వృద్ధి నమోదు చేసింది. సో పవర్ స్టాక్స్ ఫోకస్లో ఉంటాయి. వేదాంత డిమెర్జర్ ఈ ఏడాది నాటికి పూర్తవుతుంది, డిసెంబర్ నాటికి అని చెప్పి అగర్వాల్ గారు చెప్తున్నారు. ఇప్పుడున్న బిజినెస్ని 6 యూనిట్లుగా కంపెనీ విభజించబోతుందన్న సంగతి మనకు తెలుసు. హాట్ స్టాక్స్ అని చెప్పి ఈ మధ్యకాలంలో బ్రోకింగ్ కంపెనీస్ ఇచ్చిన వివిధ స్టాక్ ఐడియాస్ని ఇక్కడ ఇచ్చారు. హెచ్డిఎఫ్సి లైఫ్ స్టాక్ని సిటీ రికమెండ్ చేస్తుంది. 720 రూపీస్ టార్గెట్ ప్రైస్, ప్రస్తుతం 604 రూపాయల దగ్గర స్టాక్ ట్రేడ్ అవుతుంది. మ్యాక్వరీ బ్రోకింగ్ కంపెనీ ఎల్ఎన్టీ మైండ్ట్రీని రికమెండ్ చేస్తుంది with price target of 6,250. అది ఇక్కడ 4,633 దగ్గర ట్రేడ్ అవుతుంది. అంటే ఇక్కడ నుంచి ఒక 30% మేర పెరిగే అవకాశం. బెర్న్స్టీన్ ఇంటర్నేషనల్ కంపెనీ మారుతి సుజుకిని రికమెండ్ చేస్తుంది 14,400 రూపాయల టార్గెట్ ప్రైస్ కోసం. ప్రస్తుతం 12,503 రూపాయల దగ్గర స్టాక్ ట్రేడ్ అవుతుంది. అంటే ఇక్కడ నుంచి ఒక 15% మేర వృద్ధి నమోదు కావచ్చని. బ్రూక్ఫీల్డ్ ఇండియా రీట్స్ని హెచ్ఎస్బీసీ రికమెండ్ చేస్తుంది. 315 రూపీస్ టార్గెట్ ప్రైస్. ప్రస్తుతం 253 రూపాయల దగ్గర స్టాక్ ట్రేడ్ అవుతుంది. అంటే అక్కడి నుంచి ఒక 25% మేర అప్సైడ్ పొటెన్షియల్ ఉంది అని. ఇక బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో wider social security net on cards for informal workers. Informal వర్కర్స్కి ఒక సోషల్ సెక్యూరిటీ విస్తృతమైన ప్రయోజనాన్ని కల్పించాలి అని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. సో ప్రభుత్వం ఏదైతే కొత్తగా మోడీ 3.0 వస్తుందో దానిలో మొదటి 100 రోజుల ప్రణాళికలో దీన్ని కూడా ఒక ఫోకస్గా పెట్టుకోవచ్చు, పెట్టుకుంటారు అనేది ఒక అంశం. Ahead of IPO Vodafone Idea anchor book subscribe 2 times. So 2 రెట్లు ముందే యాంకర్ బుక్ సబ్స్క్రైబ్ అయింది. బట్ దీన్ని బేస్ చేసుకుని మనం అతి ఆవేశపడాల్సిన అవసరం లేదు. సో ఇవన్నీ ఎలా జరుగుతాయో మనం పూర్వం కూడా చూసాం. Long runway of growth for AMCs. Asset management కంపెనీస్కి లాంగ్ రన్వే అయితే ఉంది. ఎందుకంటే ఇక్కడి నుంచి కూడా గ్రోత్ పొటెన్షియల్ చాలా ఉంటుంది. కొత్తగా మార్కెట్స్లోకి వస్తున్న వాళ్ళు, కొత్తగా మ్యూచువల్ ఫండ్స్లోకి వస్తున్న వాళ్ళ సంఖ్య చాలా గణనీయంగా పెరుగుతున్న ఈ తరుణంలో పరోక్షంగా ప్రత్యక్షంగా ఈ కంపెనీసే లాభపడతాయి. అందులో హెచ్డిఎఫ్సి కానీ ఆర్నామ్ కానీ ఇవన్నీ కూడా దీర్ఘకాలంలో లాభపడే అవకాశం ఉంది. కాబట్టి వీటిని లాంగ్ టర్మ్ కోసం ఖచ్చితంగా మన రాడార్లో పెట్టుకుని ఇన్వెస్ట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. బట్ ఓర్పు కూడా కావాలి కొద్దిగా. IIFL finance rights issue ద్వారా 1272 కోట్ల రూపాయలు సమీకరించబోతోంది. ప్రస్తుతం ఉన్న 422 రూపాయల ధరతో పోలిస్తే 30% డిస్కౌంట్తో 300 రూపాయలకి షేర్లని ఆఫర్ చేయబోతోంది. సో రైట్స్ ఇష్యూ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఇది ఒక డేట్, ఏప్రిల్ 30 తారీఖున. The issue will open on April 30th and close on May 14th. So 15 రోజుల పాటు సమయం ఉండబోతుంది రైట్స్ ఇష్యూకి. Indian Hotels stock, the stock of Indian Hotels is up by 25% over the last 3 months. So UBS Securities says the current re-rating is sustainable with earnings and upgrades as the market recognizes the value of embedded optionality. So అది ఇప్పుడున్న పెరిగిన ధర ఏదైతే ఉందో అది దాన్ని మద్దతు కూడా పలుకుతుంది తాజాగా జరిగిన అనేక పరిణామాలు అనేది దీని సారాంశం. అదాని ఫ్యామిలీ 8,339 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసింది అంబుజా సిమెంట్స్లో. ఓవరాల్గా దీంతో 20,000 కోట్ల రూపాయల మేర అంబుజా సిమెంట్స్లో అదాని ఫ్యామిలీ ఇన్వెస్ట్ చేసినట్టయింది. ప్రమోటర్ల వాటా ఇప్పుడు 70.3%గా ఉంది అంబుజా సిమెంట్స్లో అదాని ఫ్యామిలీకి. ఇక bulls to dance on Dalal Street despite headwinds. ఇక్కడ కొన్ని వ్యతిరేక పవనాలు, ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా బుల్స్ కొన్ని స్టాక్స్కి డ్యాన్స్ చేసే అవకాశం ఉంది. దలాల్ స్ట్రీట్లో కొన్ని కొన్ని స్టాక్స్ ఇబ్బందులను, వ్యతిరేకతను ఎదురొడ్డి 20 నుంచి 40% మేర లాభపడే అవకాశాలు ఉన్నాయని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఎకనామిక్ బిజినెస్ స్టాండర్డ్లో వచ్చిన కొన్ని స్టాక్ ఐడియాస్ ఇవి. సో వాళ్ళు చెప్పిన స్టాక్ ఐడియాస్ మాత్రమే ఇవి. వేదాంత్ ఫ్యాషన్స్ స్టాక్ 905 దగ్గర ట్రేడ్ అవుతుంది. దీనికి 1223 రూపాయలు, 24 రూపాయల టార్గెట్ ప్రైస్ని ఇస్తున్నారు. దాల్మియా భారత్ 1968 దగ్గర ట్రేడ్ అవుతుంది. దీనికి 2480 రూపీస్ దాకా టార్గెట్ ప్రైస్. డాబర్ ఇండియా 503 దగ్గర ట్రేడ్ అవుతుంది. దీనికి 604 target price. Axis bank 1052 దగ్గర ట్రేడ్ అవుతుంది. దీనికి 1274 టార్గెట్ ప్రైస్. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ప్రస్తుతం 1509 దగ్గర ట్రేడ్ అవుతుంది. దీనికి 1886 టార్గెట్ ప్రైస్. అలాగే బజాజ్ ఫినాన్స్ 6947 దగ్గర ట్రేడ్ అవుతుంది. 8573 target price. Coforge 5212 దగ్గర ట్రేడ్ అవుతుంది. దీనికి 6533 target price. ITC 426 దగ్గర ట్రేడ్ అవుతుంది. 501 target price. Star Health 560 దగ్గర ట్రేడ్ అవుతుంది. 647 target price. And Hindustan Unilever 2220 దగ్గర ట్రేడ్ అవుతుంది. దీనికి 2686 టార్గెట్ ప్రైస్. సో ఇవి వీళ్ళు ఇచ్చిన స్టాక్ రికమెండేషన్స్ అండ్ టార్గెట్ ప్రైజ్లు ఈ స్టాక్స్కి సంబంధించి. సో ఇవి major updates. Thank you so much. Have a great day.